శుభోదయం. ఎండాకాలం వచ్చేసింది. సూర్యభగవానుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. ఇప్పుడే ఎండలు బాగా మండించేస్తున్నాయి. ముందు ముందు ఎలా ఉంటుందో. ఇంత మండుటెండలలో భోజనం కంటే చల్లని పానీయాలే ఎక్కువగా తాగాలని అనిపిస్తూ ఉంటుంది. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు అని తెలిసినా కూడా ఎండ వేడికి తట్టుకోలేక కూల్ డ్రింక్స్ తాగేస్తూ ఉంటాము. అదే బయట దొరికే కూల్ డ్రింక్స్ బదులుగా ఆ చల్లని పానీయాలు మన ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, గుండెకి బలం కలిగిస్తాయి కదా. మరి ఆరోగ్యాన్ని ఇచ్చే పానీయాలు ఏమిటో, అవి ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామా? ముందుగా నిమ్మపళ్ళ రసం, అదే లెమన్ జ్యూస్ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. నిమ్మపళ్ళ రసమేనా? ఆ ఏముంది, ఒక నిమ్మకాయ కట్ చేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో రసం పిండి పంచదార వేసుకుని కలిపి తాగడమే కదా అని అనుకుంటే ఎలా? పోనీ అలాగే చేద్దామని అనుకున్నా ఇక్కడ రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, నిమ్మపళ్ళు ఎప్పుడూ అందుబాటులో ఉండవు కదా. రెండు, నిమ్మపళ్ళు ఉన్నా నిమ్మపళ్ళ రసం చేసుకుందామని అనుకున్నా మనకు ఓపిక లేక తర్వాత కలుపుకుందాంలే అని అనుకోవచ్చు. అందుకని ముందుగా నిమ్మపళ్ళ రసం తయారు చేసి నిల్వ పెట్టుకుంటే కావాలనుకున్నప్పుడు రెడీగా ఉన్న నిమ్మపళ్ళ రసం కొంచెం గ్లాసులో పోసుకుని కొంచెం చల్లని మంచినీళ్ళు కలుపుకుని తాగితే వెంటనే మంచి శక్తి వస్తుంది. ఇప్పుడు నిమ్మపళ్ళ రసం తయారీకి కావాల్సిన పదార్థాలు ఏమిటి, ఎలా తయారు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. నిమ్మపళ్ళ రసం తయారీకి కావాల్సిన పదార్థాలు: నిమ్మపళ్ళ రసం ఒక కొలత, పంచదార మూడు కొలతలు, మంచినీళ్లు ఒక కొలత, పొటాషియం మెటాబైసల్ఫేట్ ఒక పించు. పసుపు పచ్చగా ఉన్న పండిన నిమ్మపళ్ళు మాత్రమే ఉపయోగించాలి. పచ్చికాయలు పనికిరావు. పసుపు పచ్చని పళ్ళు ఆరోగ్యాన్ని ఇస్తాయి, పచ్చికాయలు అనారోగ్యం చేస్తాయి. ఇక్కడ ఒక కొలత అంటే ఒక గ్లాసు నిమ్మపళ్ళ రసానికి ఒక గ్లాసు మంచినీళ్ళు, మూడు గ్లాసుల పంచదార తీసుకోవాలి. లేదా ఎక్కువగా చేసుకోవాలని అనుకుంటే ఒక లీటరు నిమ్మపళ్ళ రసం అయితే ఒక లీటర్ మంచినీళ్ళు, మూడు కేజీల పంచదార వేసి తయారు చేసుకోవచ్చు. ముందుగా మూడు కొలతల పంచదార, ఒక కొలత మంచినీళ్ళు ఒక గిన్నెలో పోసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి వేడి చేసి పంచదార మొత్తం కరిగే వరకు గరిటెతో కలుపుతూ పంచదార కలిగే కరిగాక స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. పంచదార పాకంలో రానవసరం లేదు, కరిగితే చాలు. చల్లారిన పంచదార నీళ్లల్లో ఒక పించి పొటాషియం మెటాబైసల్ఫేట్ వేసి కలిపి అందులో ఒక కొలత నిమ్మల నిమ్మపళ్ళ రసం పోసి బాగా కలిపి చిక్కంలో పోసి వడకట్టి స్టెర్లింగ్ బాటిల్లో పోసి పెట్టుకోవాలి. అంతే, స్వచ్ఛమైన నిమ్మపళ్ళ రసం రెడీ. ఈ మొత్తం ప్రాసెస్కి ఒక గంట సమయం పడుతుంది. ఇలా చేసి పెట్టుకున్న జ్యూసు ఆరు నెలలు నిల్వ ఉంటుంది. ఇప్పుడు చల్లని పానీయాలు తాగాలని అనుకున్నప్పుడల్లా రెడీ చేసి పెట్టుకున్న నిమ్మపళ్ళ రసం ఒక గ్లాసులో ఒక వంతు పోసి పైన మూడు వంతులు చల్లని మంచినీళ్లు పోసుకుని కలిపితే చల్లని లెమన్ జ్యూస్ రెడీ.
జ్యూస్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలిపి తాగితే వెంటనే మంచి శక్తి వస్తుంది. ఈ లెమన్ జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది. గుండెకి బలం చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. కడుపులో కొంచెం ఉబ్బరంగా గ్యాస్ ఉన్నట్లుగా అనిపిస్తే కొంచెం ఒక చిటికెడు తినే సోడా వేసి కలిపి తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. అంతేకాకుండా తినే సోడా వేసి కలిపితే జ్యూస్ పొంగి స్ప్రైట్లా ఉంటుంది. నిమ్మపళ్ళ రసంతో ఎన్నో ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు నిమ్మపళ్ళు మార్కెట్లో బాగానే దొరుకుతున్నాయి. నిమ్మపళ్ళు దొరికినప్పుడే జ్యూస్ చేసి పెట్టుకుంటే మిడ్ సమ్మర్లో ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే నిమ్మపళ్ళు తెచ్చుకుని లెమన్ జ్యూస్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. మరో వీడియోలో మ్యాంగో జ్యూస్ తయారు చేసే విధానం గురించి తెలుసుకుందాం. శుభం భూయాత్.